హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సింపుల్గా సగ్గుజావ కాతున్నాను. నీళ్ళు పెట్టిన మరుగుతున్నాయి కదండి, సగ్గుబియ్యం వేసుకుందాం. చిన్న కప్పు. వేసవికాలం కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇలా సింపుల్గా సగ్గుజావ, కొబ్బరి వాటర్, మజ్జిగ అవి తాగుతుండండి. సగ్గుబియ్యం ఉడికినాయి కదా, పాలు వేసుకుందాం. రెండు కప్పులు పాలు వేసుకున్నాను. పాలు కూడా బాగా తిగ్గా ఉన్నాయి కదా, ఇప్పుడు బెల్లం వాటర్ వేసుకుందాం. బెల్లం ముందే వేసుకుంటే పాలు ఇరిగిపోయి బాగోదండి, జావ సగ్గుజావ ఇరిగిపోతుంది. ఇప్పుడు వేసుకోవాలి. వేసుకుని ఒక ఒక టూ మినిట్స్ తర్వాత దించేసుకోవాలి. ఇంకా ఎక్కువ మరగనీయకూడదు, ఎందుకంటే బెల్లం కూడా మరిగింతాం కదా కొద్దిసేపు. ఒక రెండు నిమిషాలు మరగనిచ్చి దింపేసుకుందామండి. అయిపోయిందండి సగ్గుజావ. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.